అని మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఆదిత్య నమోస్తుతే. స్వస్తి. కట్లసేని గారు, మా కట్లసేని గారు వెనక ఉగాది పచ్చడి చేయించామండి అంటున్నారు. మనకి ఉగాది పచ్చడిలో షడ్రుచులు, 6 రుచులు మన జీవితంలో కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఈ 6 రకాలైనటువంటి తీపి, చేదు, వగరు, పులుపు, కారం, ఉప్పు, ఈ 6 కూడా మన జీవితం లాంటివే. మన జీవితంలో కష్ట సుఖాలు, ఒడిదుడుకులు ఎలా అయితే ఉంటాయో అలాగే షడ్రుచులు కూడా మన జీవితంలో భాగస్వామి అవ్వాలని, అది ఎలా ఉన్నా సరే మనం స్వీకరిస్తూ ఉన్నాం కదా. కొంత చేదు ఎక్కువగా ఉన్నా తింటాం, తీపి ఎక్కువగా ఉన్నా తింటాం, పులుపు ఎక్కువగా ఉన్నా తింటాం, తినాలి తప్పదు. ఎందుకంటే ఈ సంవత్సరం కూడా మనకి ఇలాగే ఉంటుంది. అంటే ఇప్పుడు కూడా శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉండాలి. దానికోసమే జీవితం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు ఆయన అని చెప్పి చెప్పడం కోసమే మనం ఉగాది నాడు ఆ యొక్క ఉగాది పచ్చడిని స్వీకరిస్తాం. నింబ కుసుమ భక్షణం అంటారు. నింబ అంటే వేప, కుసుమ అంటే పువ్వు, వేప పువ్వు. నింబ కుసుమ పచన భక్షణము, భజనం అంటే పచ్చడి భక్షించాలి. ప్రతి ఒక్కరు కూడా ఉగాది నాడు చేసిన మొట్టమొదటి పని ఏంటంటే తైలాభ్యంగన స్నానం. చక్కగా తలకి నూనె పెట్టుకుని చక్కగా తలంటు పోసుకోవాలి. ఈ రోజున కొత్త బట్టలు ధరింపజేసుకోవాలి. అలాగే గురువులని, పెద్దలని దేవతారాధన చెయ్యాలి. ఈ రోజున గౌరవించాలి, వారిని చూడాలి, వారి దర్శనం చేసుకోవాలి. తదుపరి ఆ యొక్క ఉగాది పచ్చడిని స్వీకరించాలి. ఈ యొక్క ఉగాది పచ్చడిని తీసుకుంటే సగం ఫలితం కలిగితే ఇక పంచాంగ శ్రవణం ద్వారా పూర్తి ఉగాది పర్వదిన ఫలితాన్ని మనం పొందుతూ ఉంటాం. కాబట్టి పంచాంగ శ్రవణం చేశాం కాబట్టి ఉగాది పచ్చడిని కూడా ఒక్కసారి మనందరం కూడా స్వీకరిద్దాం.
ఇక్కడే పెట్టండి అందరూ అయ్యగారు.
నేనే పెట్టినా?
మీకే.
ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనమస్మాత్ తస్మాత్ శుభం మేషరథస్య అంతం ప్రియశ్చ మే.
ఓకే, ఏదైనా నైట్ ఎంతకంటే రావు.
అయ్యగారు మంచిది అయ్యగారు.
నైట్
అట్లని కాదులే, మన కట్ట గారు ఉన్నారు, ఆరును కూడా గమనించారు.
అయ్యగారు ప్రసాదం తీసుకోవాల్సిందే.
సార్
ప్రసాదం తీసుకున్నాను.
పర్వాలేదు, ఆయుర్వృద్ధి శుభలాభివృద్ధి శర్మశతం దీర్ఘం
చూడండి మనోళ్ళు. సీను గారేడి?
దండి దండి దండి.
సార్ గారు
అర్చదత్రార్చత. ఓకేనా గౌరవ్ గారు?
ఓకే,
ఓకే
రైట్ అండి.
వచ్చినంత వరకు ఓకే. ఇక మనం చేయగలిగింది ఏం లేదు నైట్.
అయ్యగారు మీరు కూడా.